ఈరోజు ఎన్హెచ్జేసి సర్కిల్ నరసరావుపేట పల్నాడు జిల్లాలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి నాగరాజు కొండారెడ్డి మా రాష్ట్ర నాయకత్వంలో కార్యదర్శిగాను, కోశాధికారిగాను మరియు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారిని సమస్యలపైన ఈ గారిని అడిగినందుకు వారిని కావాలనే ఏదో అభియోగం మోపి స్థానిక నాయకులతో ఎమ్మెల్యే గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొని పోయి అక్కడ లెటర్ తీసుకొని వచ్చి ఎస్సీ గారికి అడ్రస్ చేస్తూ ఇక్కడ అకస్మాత్తుగా ఈ ఇద్దరిని నాగరాజుని కొండారెడ్డిని అకస్మాత్తుగా ఈ లింగనగుంట్ల నుంచి మాచర్లకు ఓడి బేసిస్ పైన డిప్యుటేషను ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మరి ఎలా ఎలాంటి విచారణ లేకుండా వారిని అకస్మాత్తుగా అక్కడ ఓడి ఓడి బేసిస్ మీద ట్రాన్స్ఫర్ చేయవలసిన దుస్థితి ఎందుకు వచ్చిందో, మరి ఈ అభియోగం పైన న్యాయ విచారణ జరిపించి విచారణ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోమని చెప్పేసి ఎస్సీ గారికి రేపు మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు మేమంతా రావడం జరిగింది రాష్ట్ర నాయకత్వము. మరి ఈ ఈ మూడు నెలల నుంచి వచ్చినటువంటి డిఈ గారు కానివ్వండి, ఈ గారు కానివ్వండి, ఎస్సీ గారు రెండో నెలలో వచ్చారు. మరి ఈ రెండు మూడు నెలల నుంచి వచ్చిన ఈ నాలుగు నెలల్లోనే వీళ్ళకి ఏం అర్థమవుతుంది? గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ముందు చేసిన అధికారులు వీళ్ళతో మెప్పు పొంది అవార్డులు తీసుకున్నటువంటి ఘనత ఈ సర్కిల్లో ఉంది. మరి ఇలాంటివి ఇలాంటివి డ్యూటీ చేస్తున్నటువంటి నిత్యము కాళ్ళ మీద తిరుగుతూ ఏఈలు సంబంధిత అధికారులు లేకపోయినా కూడా లస్కర్లు వర్క్ ఇన్స్పెక్టర్లు కాలువని మెయింటైన్ చేసి రైతులకు నీరు, ఆఖరి భూములకు రైతులకు నీళ్ళు అందించే స్థాయి మా లస్కర్లు వర్క్ ఛార్జ్ సిబ్బందిది. మరి అలాంటి వాళ్ళను ఈరోజు అకస్మాత్తుగా ఏ ఉద్దేశంతో ఓడీ బేసిస్ మీద మాచర్లకు మార్చారో తెలియదు. కాబట్టి విచారించి వీళ్ళ వీళ్ళ మీద వచ్చినటువంటి అభియోగాన్ని విచారించి వీళ్ళు ఒకవేళ అభియోగాలు నిరూపిస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ రెండు మూడు నెలలు వచ్చినటువంటి డిఈ గారు ఈ గారు చెప్పడం మాటలతోనే ఈ విధంగా నిర్ణయం తీసుకు ఎస్సీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మేము అనుమానిస్తున్నాము. కాబట్టి ఈ ఈ డిఈ గారు ఈ గారు వాళ్ళిద్దరిని మారుస్తారా, లేదు మా అరవై మందిని మాచర్లకు మారుస్తారా అనే సమస్య పైన ఎస్సీ గారిని వివరించ వివరించి ఆయన దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇంతమంది రావడం జరిగింది. ఈరోజు లీవ్ పెట్టి వచ్చారు అందరూ. కాబట్టి ఎస్సీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల సంబంధిత అధికారులతో మాట్లాడితే ఆయన కోర్టుకు వెళ్ళాడని చెప్పి చెప్పాడు. ఈవినింగ్ వరకు వెయిట్ చేయమని చెప్పారు. అంతమంది మేము ఈరోజు ముక్కుమ్మడిగా ఇక్కడ వచ్చి ఎస్సీ గారిని కలవడానికి రావడం జరిగింది. కాబట్టి ఎస్సీ గారు ఏంటంటే ఇప్పుడు సి గారికి ఎంక్వైరీ రాయమ ఎంక్వైరీకి వేశారంట, రాశారని చెప్పేసి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చేంత వరకు మా యొక్క ఓడి ఆర్డర్ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఎస్సీ గారిని కోరుతున్నాము. కాబట్టి మా ఈ విధంగా, ఎందుకంటే ముప్పై సంవత్సరాలు చేస్తున్నటువంటి రిమార్కు లేనిది మా మా సాటి వర్క్ ఇన్స్పెక్టర్ అయినటువంటి కొండారెడ్డి తర్వాత నాగరాజు పైన ఈరోజు వాంటెల్లీగా ఏదో ఉద్దేశంతో రాజకీయంగా పులుముతి మా యొక్క ఉద్యోగులపై రుద్దుతున్నారని చెప్పేసి మాకు అనుమానం ఉంది. కాబట్టి ఈ వాళ్ళని వెంటనే ఈ యొక్క ఓడి ఉత్తర్వులు ఉపసంహరించుకొని, లేదా వాళ్ళ వాళ్ళిద్దరినన్నా అంటే డిఈలు ఈల్ని ఇక్కడి నుంచి వేరే బదిలీ చేసి లేదా మమ్మల్ని బదిలీ చేయమండి. ఈ రెండు సమస్యలపైన ఎస్సీ గారిని అడిగి వచ్చాము. ఎస్సీ గారు లేరు కనుక మాకు వెంటనే ఈ న్యాయం చేసేంత వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మిత్ర మీడియా మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.